Telangana లో ప్రభుత్వ భూములకు రక్షణ కరువైంది. రాజకీయ పలుకుబడితో ఖరీదైన భూముల్ని కొన్ని ముఠాలు కబ్జా చేస్తున్నాయి. దీంతో భూ బకాసురులపై కఠిన చర్యలకు రేవంత్ సర్కార్ సిద్ధమైంది. ఇంతకీ HMDA పరిధిలోని భూములను ప్రభుత్వం ఎలా కాపాడబోతోంది? ఎలాంటి నిఘా పెట్టబోతోంది?
Hyderabad metropolitan development authority HMDA పరిధిలో లక్షల కోట్ల రూపాయలు విలువ చేసే ప్రభుత్వ భూములు ఉన్నాయి. అయితే రాజకీయ అండదండలు గలవాళ్లు ప్రభుత్వ భూముల్ని కబ్జా చేస్తున్నారు. వాటిని తిరిగి స్వాధీనం చేసుకోవడానికి అధికారులు నానా తంటాలు పడుతున్నారు. HMDA పరిధిలో 7 జిల్లాలు, 70 మండలాలు ఉన్నాయి. కబ్జాదారులు ముఠాలుగా ఏర్పడి వ్యవహారం నడిపిస్తున్నారు. ముందుగా HMDA స్థలాల్లో చిన్న చిన్న షెడ్లు వేస్తున్నారు. ఆ భూమిని స్వాధీనం చేసుకోవడానికి వెళ్లిన అధికారులను అడ్డుకుంటున్నాయి ఆ ముఠాలు. కొందరు కబ్జాదారులు మరింత బరి తెగించి అధికారులకు వార్నింగ్లు ఇచ్చే స్థాయికి వెళ్లిపోయారు. పరిస్థితి ఇలాగే కొనసాగితే మొక్కుబడిగా కూడా భూములు మిగలవని గ్రహించింది ప్రభుత్వం. వందలాది ఎకరాల భూముల రక్షణకు చర్యలు చేపట్టాలని నిర్ణయించింది. జీహెచ్ఎంసీతో పాటు 30 మున్సిపాలిటీల పరిధిలో హెచ్ఎండిఏకి గల భూముల కబ్జాపై ఇటీవల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్షించారు. HMDA ల్యాండ్ బ్యాంకులో గల వివరాల ఆధారంగా భూముల రక్షణకు చర్యలు చేపట్టాల్సిందిగా ఆదేశించారు. ఈ విషయంలో ఎలాంటి రాజకీయ ఒత్తిళ్లకు తలగ్గొద్దని స్పష్టం చేసినట్లు తెలుస్తోంది. భూముల రక్షణకు చుట్టూ ఇనుప కంచెలు వేసి అర్బన్ ఫారెస్ట్రీ తరఫున మొక్కలు నాటించాలని నిర్ణయించారు. సంగారెడ్డి, రంగారెడ్డి జిల్లాల పరిధిలోని భూముల పరిరక్షణకు ఇప్పటికే ఎన్ఫోర్స్మెంట్ అధికారులు, సిబ్బంది సిద్ధమయ్యారు. కొన్ని చోట్ల HMDA లేఅవుట్లు వేసి ప్లాట్లను వేలం వేయాలని భావిస్తున్నారు. మొత్తానికి భూముల రక్షణకు పటిష్ట చర్యలు తీసుకోవాలని HMDA నిర్ణయించింది. ఆక్రమణలను తొలగించడంతో పాటు కబ్జాదారుల భరతం పట్టనున్నారు అధికారులు.